అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే కీర్తనల గ్రంథము నూట ముప్పై ఆరవ అధ్యాయము నాలుగో వచనం. ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయువాడు, ఆయన కృప నిరంతరముండును. చూడండి, ఇక్కడ ఆయన ఒక్కడే మహా ఆశ్చర్యకార్యములు చేయువాడు అంటే ఆయన ఒక్కడే మహా ఆశ్చర్యకార్యములు చేయగలుగుతాడు, ఇంకెవరు కూడా చేయలేరు, ఇంకా చేసేవారు ఎవరు కూడా లేరు. అంటే ఆయన ఒక్కడే గొప్ప గొప్ప అద్భుతాలు చేయగలడు అనమాట, గొప్ప గొప్ప వింతలు చేయగలుగుతాడనమాట. Praise the lord. చూడండి, ఆయన అనుగ్రహం ఎప్పటికీ అందరికీ ఉండునుగాక. ఆమేన్. చూడండి, ఇప్పుడు ఆయన ఒక్కడే గొప్ప గొప్ప వింతలు చేయగలడనమాట. ఆయన ఆ గొప్ప గొప్ప వింతలు ఆశ్చర్యకార్యాలు చేసేదానికి ఎవరి సహాయం కోరుకోడు. ఆయన ఒక్కడే చాలు, ఆయన ఒక్కడే చేయగలడనమాట. ఆయన సమస్తాన్ని సాధ్యపరచగలడు. ఓకే, అసాధ్యం అనేది లేని దేవుడు అనమాట. Praise the lord. కాబట్టి ఆయనకి ఎవరి సహాయం అక్కర్లేదు, ఆయనకి మళ్ళీ సహాయం ఎవరైనా ఉండాల్సిన అవసరం కూడా అవసరం లేదనమాట. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ఆయన ఎలాంటి కార్యమైనా కూడా ఆయన చేయగలడు అనమాట. అసాధ్యం అనేది లేదు. మనుషులకి మనుషు మనుషులకి అసాధ్యమైన వాటిని మనుషులు చూసి భయపడతారు. అయ్యో నాకు ఇది అసాధ్యం కదా, అయ్యో నేను ఏం చేసేది, ఎలా చేసేది అని వాళ్ళు అనుకుంటారు, భయపడతారు, వెనక్కిపోతారు. అదే మళ్ళీ ఏం చేస్తారంటే ఆ పనినే లేకపోతే ఆ పరిస్థితినే దేవుని మీద కూడా వేస్తారు. దేవుని మీద కూడా వేసి అయ్యో దేవుడు కూడా నాకు సహాయం చేయడము, అయ్యో దేవుడు కూడా ఏం చేయలేడేమో అని భయపడతారు, వెనక్కిపోతారు. కాబట్టి దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. కాబట్టి మనల్ని చూసుకొని మనం భయపడచ్చు, మనల్ని చూసుకొని మనం తక్కువ అంచనా వేసుకోవచ్చు, మనల్ని చూసుకొని మనము చేయలేమేమో, ఏం కాదేమో, నా వల్ల అవ్వదేమో అని భయపడచ్చు ఒకవేళ. కానీ దేవుణ్ణి చూసి అలా అనకూడదు. దేవుణ్ణి చూసి ధైర్యం తెచ్చుకోవాలి. ఎందుకంటే ఆయన సమస్తాన్ని సాధ్యపరచగలిగే సర్వాధికారి, ఎల్షడ్డాయ్, సర్వశక్తిమంతుడు. Praise the lord. కాబట్టి ఏ పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి కష్టంలో ఉన్నా, నీ స్థితి ఎలా అయినా ఉన్నిలే, నో ప్రాబ్లం. కానీ దేవుని ఎదుటికొచ్చి ప్రభువా అసాధ్యాన్ని నాయన ప్రభువా మీరు సాధ్యపరిచే దేవుడు, నాయన అసాధ్యం అనేది లేని దేవుడు, ఎలాంటి గొప్ప మహత్కార్యాలు సూచక్రియలు ఏదైనా కూడా మీరు చేయగలిగే దేవుడు. కాబట్టి ఇదో నా జీవితంలో ఈ పరిస్థితి ఉంది, ఈ కష్టం ఉంది, ఈ బాధ ఉంది, ఈ వేదన ఉంది, ఒకసారి మీరు ఒక చూపు చూసినారంటే వాటిని అవి మళ్ళీ ఉండవు, సహాయం చేయి తండ్రి అని దేవుని పాదాలు పట్టుకోవాలన్నమాట. Praise the lord.
కాబట్టి దేవుడు ఏ కార్యానైనా కూడా చేయగలడు. Praise the lord. దేవునికి అసాధ్యమైంది ఏది లేదన్నమాట. అలాగే ఇక్కడ చూసుకుంటే కీర్తనల గ్రంథము డెబ్బై ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో కూడా చూసుకుంటే చూడండి, దేవా నీవే అద్భుత క్రియలు అద్భుత కార్యములు చేసేవాడివి, ప్రజల మధ్య అంటే జనాల మధ్య నీ బల ప్రభావాలను నీవు ప్రత్యక్షం చేస్తావు, చూపిస్తావు అని కూడా చెప్తున్నాను అనమాట. చూడండి, అద్భుత కార్యాలు చేసేది ఆయన మాత్రమే అంట. ప్రజల మధ్య ఆయన బల ప్రభావాలను చూపిస్తాడంట, ప్రత్యక్షం చేస్తాడంట. అంత గొప్ప దేవుడు. Praise the lord. అలాగే చూసుకుంటే యోబు గ్రంథము తొమ్మిదో అధ్యాయం పదో వచనంలో కూడా చూసుకుంటే యోబు చెప్తున్నాడు ఏమనంటే, ఎవరికి గోచరం కాని విషయాలను ఆయన చేస్తున్నాడు, లెక్కలేనన్ని అద్భుతాలు చేస్తున్నాడు ఆయన అని చెప్పేసి కూడా చెప్తున్నాడు. చూడండి, ఎవరికి గోచరం కావాలంట, ఎవరికి గోచరం కాని విషయాలు కూడా ఆయన చేస్తున్నాడు అనమాట. లెక్కలేనన్ని అద్భుతాలు చేస్తున్నాడు అంటే మనం లెక్కించడానికి మన జీవితాలు సరిపోవు, లెక్కలేవు, లెక్కలేనన్ని అద్భుతాలు ఆయన చేస్తున్నాడు అని చెప్పేసి కూడా చెప్తున్నాడు అనమాట. అలాగే దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయం మూడో వచనంలో కూడా చూసుకుంటే ఆయన చేసే సూచక్రియలు ఎంతో గొప్పవి. Praise the lord. ఎంతో గొప్పవి. ఆయన చేసే అద్భుతాలు ఎంతో ఘనమైనవి. ఆయన రాజ్యము శాశ్వత రాజ్యం, ఆయన పరిపాలన తరతరాలకు ఉంటుంది. అంటే మనం అయిపోవచ్చు, మన జీవితం ఉంది, మన జీవితం ఇక్కడ క్లోజ్ అయిపోవచ్చు, వచ్చేవారి పిల్లలు ఉంటారు, వాళ్ళు వాళ్ళ జీవితం, వాళ్ళ భవిష్యత్తు, ఇలా తరతరాలకి కూడా ఆయన రాజ్యం వచ్చి శాశ్వతంగా ఉంటుందన్నమాట. Praise the lord. అలాగే దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో కూడా చూసుకుంటే, ఆయన మనుషుల్ని విడిపించేవాడు, రక్షించేవాడు, ఆకాశాలలో భూమి మీద ఆయన సూచ ఆయన సూచకమైన క్రియలు అద్భుతాలు చేసేవాడు. దానియేలు గారు ఈ మాదిరి చెప్తున్నాడు అనమాట. ఆయన మనుషుల్ని విడిపిస్తాడు, రక్షిస్తాడు, ఆకాశాల్లో భూమి మీద ఆయన సూచకమైన క్రియలు అద్భుతాలు అన్నీ చేస్తాడు. మళ్ళీ ఆయన గురించి చెప్పుకుంటాడు ఏమంటే, నన్ను కూడా సింహాల బారి నుండి రక్షించాడు ఆయనే. నేను సింహాల బోన్లో వేయబడ్డాను కదా, ఆ సింహాల బారి నుండి కూడా ఆయనే నన్ను రక్షించాడు. ఆయన దూతను పంపించి ఆ సింహాల నోర్లు మూయించి నన్ను వాటికి ఆహారం అయిపోకుండా రక్షించాడు. చూడండి, ఆయనే చెప్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి. Praise the lord. అందుకే దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆయన సమస్తాన్ని సాధ్యపరచగలిగే దేవుడు. ఈరోజు నువ్వు ఏ కష్టంతో ఉన్నావో, ఏ బాధతో ఉన్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో చూసుకో, పరీక్షించుకో. నాకెవ్వరు సాయం చేయరు, నన్ను ఎవ్వరు పట్టించుకోరు, అసలు ఈ కష్టం ఎవరైనా తీసేయగలరు? అవుతుందా ఎవరి వల్ల?
నా వల్లనే కాలేదు, ఇంకెవరు చేస్తారు? ఎవరి వల్ల కూడా కాదు, ఎవరు ఏం చేయలేరు. ఎన్ని చోట్లకు తిరిగినావో, ఎక్కడెక్కడికి తిరిగినావో, ఎవరినెవరిని ఆశ్రయించావో, ఎంత డబ్బులు ఖర్చు పెట్టినావో, నువ్వు ఏమేం చేసినావో, ఎక్కడ కూడా నీ ప్రాబ్లం సాల్వ్ కాలేదు, నీ పరిస్థితి మారలేదు. ఏం భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు ఇప్పుడు చెప్తున్నాడు, రా దేవుని దగ్గరికి రా. ఆయన సమస్తాన్ని సాధ్యపరచగలిగే సర్వాధికారి, ఏదైనా చేయగలిగే గొప్ప దేవుడు. అది నీకు కష్టమై ఉండొచ్చు, అది ఒకవేళ మనుషులకు కష్టమై ఉండొచ్చు, ఆయనకు కాదు. ఒకవేళ నీ పరిస్థితి బాగాలేక హాస్పిటల్లో పడ్డావేమో, ఐసీయూలో పడ్డావేమో, డాక్టర్స్ అందరూ ప్రతి హాస్పిటల్లో తిరిగావేమో, డాక్టర్స్ అందరూ కూడా చేతులు ఎత్తేసి మా వల్ల కాదు, ఇంక నీ జీవితం అయిపోయింది, నీ జీవితం లేదు, అయిపోయింది, ముగిసిపోయింది అన్నారేమో. ఏం భయపడాల్సిన అవసరం లేదు. చనిపోయిన వారిని సైతం ఆయన తిరిగి లేపిన దేవుడు, మరణించిన వారిని సైతం లేపిన దేవుడు ఆయన. సైన్యములకు అధిపతి యెహోవా వట్టి ఎముకలను, ఖాళీ ఎముకలను గొప్ప సైన్యముగా లేపిన సైన్యములకు అధిపతి యెహోవా ఆయన. సైన్యములకు అధిపతి అయిన యెహోవా అని ఆయనకి పేరు. కాబట్టి రా, ఈరోజు రా, దేవుని దగ్గరకు రా. నీ జీవితంలో ఏ పరిస్థితి ఉన్నా, ఏ కన్నీరున్నా, ఏ బాధ ఉన్నా, ఏ దుఃఖమున్నా, ఎలాంటి స్థితిగతులు ఉన్నా ఖచ్చితంగా నా దేవుడు వాటన్నిటినీ మార్చడానికి సమర్థుడు. వాటన్నిటిని నీ జీవితంలోంచి తొలగించడానికి సమర్థుడు. వాటన్నిటిని మీ జీవితంలోంచి తీసేసి నీకు సంతోషాన్ని ఇవ్వడానికి నా దేవుడు సమర్థుడు. Praise the Lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ మహోన్నతుడ సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి, వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఈ సమయంలో ఈ వాక్యము ద్వారా నాతో మాతో అందరితో కూడా మీరు మాట్లాడినందుకై కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, మీరు నైనా ఒక్కడే నాయన ప్రభా మహా ఆశ్చర్యకార్యములు చేయగలిగే సర్వాధికారి అయిన దేవుడు. మీ కృప నిరంతరము తండ్రి మా పైన ఉంటుంది స్వామి. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయంలో ఎంతమంది అయితే ఏ కష్టంతో ఉన్నారో, ఏ బాధతో ఉన్నారో, ఏ పరిస్థితుల్లో ఉన్నారో, ఏ సమస్యలను బట్టి నలిగిపోతున్నారో, కృంగిపోతున్నారో దేవా ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి స్వామి. ఒకవేళ వారి పరిస్థితిని బాగాలేక మరణ పడకలపైన ఎంతమంది అయితే ఉన్నారో, హాస్పిటల్లో డాక్టర్స్ అందరూ చేతులు ఎత్తేసి ఇంకా మా వల్ల కాదు, నీ జీవితం అయిపోయింది అని ఎంతమంది అయితే చేతులు ఎత్తేసి అని ఎంతమంది అయితే ఈ స్థితిలో ఉండి బాధపడుతున్నారో అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి స్వామి. దేవా, మీరు మహా ఆశ్చర్యకార్యములు చేస్తానని ఇప్పుడు వాక్యము ద్వారా సెలవిచ్చారు స్వామి. అయినా మీ కృప నిరంతరం ఉంటుందని సెలవిచ్చారు. ఈ వాక్యాన్ని బట్టి దేవా నేను ప్రతి ఒక్కరి జీవితంలోన మీరు కలుగ చేసుకోండి, కార్యము చేయండి, దీవించండి, ఆశీర్వదించండి, వారందరినీ కూడా స్వస్థపరచండి, వారి గాయాలు కట్టండి, వారి జీవితాల పట్ల నైనా ప్రభా కార్యము చేయండి. శాంతి, సమాధానం, నెమ్మది అందరికీ దయచేయమని, వారి జీవితాల్లో నైనా ప్రభా వారు ఊహించని గొప్ప కార్యాలు చేసి వారిలో నైనా ప్రభా యేసయ్యా సంపూర్ణ విశ్వాసాన్ని నింపమని, మీ నామానికి ఘనత మహిమ ప్రభావము తెచ్చుకోమని సహాయం చేయమని ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, ఎంతమంది అయితే షేర్ చేస్తున్నారో, ఎంతమంది అయితే నైనా ప్రభా ఈ వాక్యాన్ని నైనా ప్రభా చూసి నాయన దేవుడే నాతో మాట్లాడుతున్నారని నమ్మి విశ్వసిస్తున్నారు. అందరినీ కూడా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని, కృప చూపెట్టమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి ఈ ప్రార్థన మీ పాదాల చెంత సమర్పించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.